అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. C M ని కలిసిన ఉద్యోగ పెన్షనర్లు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మూడు శాతం పెంపు, నాలుగు నుంచి ఐదు లక్షల బకాయిలు ఒక్కో ఉద్యోగ పెన్షనర్కి సంబంధించి సిపిఎస్ రద్దు హామీపై సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ సభ్యులు సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు పెన్షనర్స్ సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బారాయన్ సీఎం చంద్రబాబును కోరారు. సచివాలయంలో బుధవారం సీఎంను కలిసిన ఆయన పలు అంశాలతో కూడిన వినతిపత్రం అందజేశారు. గత ప్రభుత్వంలో తగ్గించిన క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మూడు శాతాన్ని పునరుద్ధరించాలని, వైద్య ఖర్చుల పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఇక పెన్షనర్ల బకాయిని చెల్లించాలని, జాయింట్ పెన్షనర్స్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని కోరారు. ఆయనతో పాటు పార్టీ ఉపాధ్యక్షులు రామస్వామి మూర్తి గారు, కార్యదర్శి ఏవి ప్రసాదరావు గారు తదితరులు అయితే ఉన్నారు. So as soon as possible ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి. అలాగే సిపిఎస్కు రద్దుకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి అని చెప్పేసి సిపిఎస్ఈఏ డిమాండ్ చేసింది. కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకంపై కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి బాజీ పఠాన్, కరిమి రాజేశ్వరరావు కోరారు. దశాబ్ద కాలంగా ఉద్యమాలు చేస్తున్న ఏ ప్రభుత్వం ఉద్యోగులు కోరుతున్న పాత పెన్షన్ పథకం అమలుపై నిర్ణయం తీసుకోవడం లేదు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా సిపిఎస్కు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామన్న ఈ ప్రభుత్వం నేటి వరకు చర్యలు తీసుకోలేదు. గురువారం జరగబోయే కేబినెట్లో సిపిఎస్ రద్దుకు తగిన రోడ్ మ్యాప్ను ప్రకటించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్కి సంబంధించి తొందరలోనే కీలకమైన హామీలు నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈరోజు కేబినెట్ భేటీ అయితే జరుగుతుంది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కీలక అంశాలు వెలువడే ఛాన్సెస్ అయితే చాలా హైగా కనిపిస్తున్నాయి. సో చూద్దామండి, ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి.